ఈ వీడియో కానీ ఈ మెసేజ్ కానీ మీకు తెలపడానికి ఎందుకు తెలియపరుస్తున్నానంటే నా ఒక చిన్న విన్నపము. మీరు కూడా ఎక్కడెక్కడో ఉద్యోగాలలో ఆర్థికంగా బిజినెస్లో డెవలప్ అయి ఉంటారు. ఏదైనా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వారు దయచేసి ఈ యొక్క మెసేజ్ని స్వీకరించి మీరు కూడా మీ అందుబాటులో ఉన్నటువంటి స్కూల్స్నే కానీ పిల్లలకి కానీ మీ వంతుగా సహాయ సహకారాలు అందిస్తారని ఒక చిన్న విన్నపాన్ని మీ ముందు ఉంచడానికే ఈ చిన్న వీడియోని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాము. నమస్కారం. అందరికీ నమస్కారం. నేను జిల్లా ఉన్నత పాఠశాల నందిపేటలో 1983-84 బ్యాచ్ స్టూడెంట్ని. ఇక్కడే స్థానికంగా ఉన్నది. నా పేరు చేపూర్ నారాయణ, కండక్టర్ నారాయణ కూడా అని అంటారు. మీనేందంటే ఇక్కడ ఈరోజు పిల్లలకు ఎగ్జామ్ ఫీజు మరియు vocational fee, exam fee 125 rupees, vocational fee SSC పిల్లలకు వొకేషనల్ ఫీజు 60 రూపాయలు, 125 ఈచ్ 125 రూపీస్ని సుమారుగా 60 మంది పిల్లలు ఇక్కడ ఈ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాయబోతున్నారు ఈ సంవత్సరము. వారికి పూర్తి ఆ అమౌంట్ను నేను అందజేయడానికి ముందుకొచ్చి సార్కు ఇప్పుడే చెక్ చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేను పూర్వ విద్యార్థిని. ఈ సంవత్సరము 2025 జనవరి 19 నాడు మేము ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ మేము నిర్వహించినాము. ఏమిటంటే గోల్డెన్ జూబ్లీ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినాము. సుమారుగా 4500 మంది స్టూడెంట్స్ రావడం జరిగింది. అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మరియు ఇక్కడ పాఠాలు చెప్పినటువంటి గురువులకు కూడా అందరినీ ప్రతి ఒక్కసారి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాము. సుమారుగా 200 మంది టీచర్లు, గురువులు ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఉత్సవాన్ని చాలా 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 గ్రాండ్గా మేము సెలబ్రేషన్ చేసుకున్నాము. బహుశా నాకు తెలిసి ఇంతవరకు ఎక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మన చుట్టూ రాష్ట్రాల్లో కూడా జరగలేదని నేను భావిస్తున్నాను. ఇంత పెద్ద కార్యక్రమాన్ని అందరి సహాయ సహకారాలతోని ఇక్కడ సెలబ్రేషన్స్ మేము చేసుకున్నాము. నేను ఇక్కడ పూర్వ విద్యార్థిని కాబట్టి స్కూల్లో 2015లో పిల్లలకు మంచినీరు తాగించాలన్న ఉద్దేశంతో శుద్ధమైనటువంటి జలాన్ని అందించాలని వాటర్ ప్లాంట్ను కూడా ఆ పిల్లలకు నేను చేకూర్చడం జరిగింది, వారికి అమర్చడం జరిగింది. మరియు పిల్లలు డిస్ట్రిక్ట్ ఈవెంట్స్ కానీ స్టేట్ ఈవెంట్స్ కానీ ఆడడానికి పోవడానికి వాళ్ళకు డ్రెస్ కోడ్ లేకపోయిండే ఇంతకుముందు, వారికి కూడా పిల్లలకు డ్రెస్సులు ఒక 60 డ్రెస్సులు వారికి అందించడం జరిగింది.
ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మంచి భవిష్యత్తు మీకు ఇక్కడే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అర్థమైందా? పునాది మంచుకుంటే మీద ఎన్ని ఫ్లోర్లు చెప్తాం? చాలా ఇంట్రెస్ట్ చదవండి. అందుకనే అనేది ఏంటంటే మంచిగా.